అందరికీ నమస్కారం అండి. మొత్తం 123 గజాలండి. 123 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేసినటువంటి ఓల్డ్ బిల్డింగ్ ఇది. అంటే మీకు తాడిగడప మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ G+1 house అయితే సేల్కుంది. విజయవాడ బందర్ రోడ్డు తాడిగడప అండి. తాడిగడప మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ బిల్డింగ్ అయితే సేల్కుంది. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను, ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది ఎంట్రన్స్ అండి. పార్కింగ్ అయితే పెట్టుకోవచ్చు. ఇక్కడ టేక్ వుడ్ డోర్ అయితే ఉన్నాయి. మొత్తం వుడ్ వర్క్స్ అన్నీ కూడా ఓల్డ్ బిల్డింగ్ కాబట్టి మొత్తం టేక్ వుడ్ డోర్స్ పెట్టుంది. ఇదంతా హాల్ అండి. హాల్ కమ్ డైనింగ్ అయితే ఇచ్చారు. కింద అయితే ఓన్లీ సిమెంట్ ర్యాక్స్ మీదే ఉందండి. పైన కూడా వీడియో ఉంది, చాలా బాగుంటుంది హౌస్ అయితే. మొత్తం 123 గజాలు. ఫేసింగ్ అయితే తూర్పు ఫేసింగ్ అండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాం. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ఇది కిచెన్ ఏరియా, కిచెను చూస్తున్నారు మీరు. మొత్తం 123 గజాలండి. కింద 2 బెడ్రూమ్ ఉంది, పైన కూడా 2 బెడ్రూమే ఉంటుంది. కాస్ట్ అయితే చాలా తక్కువ కాస్ట్లోనే ఉందండి. ఒకసారి పైన కూడా చూపిస్తాను. G+1 house. ఇది విజయవాడ తాడిగడప డొంక రోడ్లో ఉంటుంది. 123 గజాలు, తూర్పు ఫేసింగ్లో ఉంది. ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు అయితే ఉందండి. కాస్ట్ అయితే కనుక మీకు ₹1 కోటి అయితే చెప్తున్నారండి మనకి. మీరు మాకు కాంటాక్ట్ అయినట్లయితే ఒక మంచి ప్రైజ్కి అయితే ఇప్పించడం జరుగుతుంది. విజయవాడ బందర్ రోడ్డు తాడిగడప ఈ ప్రైమ్ లొకేషన్లో. ఇక్కడ వాటర్ కనెక్షను, డ్రైనేజీ కనెక్షన్, అలాగే సిమెంట్ రోడ్స్ అన్నీ ఉన్నాయండి. అన్ని వసతులు ఉన్నాయి. మంచి లొకేషను. ఇది మొత్తం హాల్ అండి. పైకి కిందకి కొంచెం మారింది, అంటే కింద కార్ పార్కింగ్ ఉంది కాబట్టి కొంచెం ప్లేస్ అయితే పైన కలిసి వచ్చింది. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. ఇది డైనింగ్ ప్లేస్. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మనం కొంచెం ఒక 3-4 లక్షలు ఖర్చు పెట్టుకుంటే కింద ఫ్లోరింగ్ మొత్తం మార్బుల్ అండి, నీట్గా డిజైన్ చేసుకోవచ్చు. అలాగే పెయింటింగ్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్గా చేసుకున్నట్లయితే ఎలా ఇచ్చినా రెంట్ వస్తుంది. కాకపోతే మనం కొనుక్కున్నాక ఆ విధంగా చేస్తే కనుక కొంచెం రెంట్ అయితే పెరుగుతుంది.
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన మా నెంబర్ అయితే ఇస్తున్నామండి, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమన్నా ఉన్నా సరే చెప్పండి, సేల్ అయితే చేసి పెడతాం. ఇది kitchen area. Thank you.
Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.